హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్నాయి కదా, మన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద. ఈ రోజున పంతొమ్మిదో తారీఖు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పటివరకు అయితే ఎంతమందికి అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగింది. అలాగే రేపటి రోజున ఇరవై తారీఖున ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే వస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి చాలా తక్కువ మందికి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చెప్తున్నారు. అసలు మళ్ళీ రైతు భరోసా ఆపేస్తున్నారేమో అని ఇప్పటికే చాలామంది రైతులు అయితే డౌట్ అయితే పడుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏ విధంగా ఇస్తున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. అసలు ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో పంతొమ్మిదో తారీఖున ఎంతమంది ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి, అలాగే ఏ జిల్లాలో వచ్చేసి ఎక్కువగా రావడం అయితే జరిగింది, వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించడం అయితే జరిగింది కదా. గత యాసంగి సీజన్ నుంచి రైతుల ఖాతాలో ప్రభుత్వం తరపున వచ్చేసి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే కదా. కాకపోతే ఈ మధ్యకాలంలో మళ్ళీ ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నారని చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఏ విధంగా ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుందంటే ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకే ముందు ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంట. గతంలో చూసుకుంటే మన తెలంగాణలో ఏ విధంగా ఇచ్చారంటే అన్ని పది ఎకరాలు ఉండే, ఇరవై ఎకరాలు ఉన్నాయి, అలా వచ్చేసి చాలా వరకు అయితే ప్రభుత్వం సొమ్ము అనేది అయితే ఇబ్బంది అయితే అవుతుందని మనైతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అయితే గుర్తించిన తర్వాత అలాంటి ఇబ్బంది లేకుండా ఈసారి సన్నకారు రైతులకే డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అనుకున్న తర్వాత మాత్రం డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఈసారి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంగీత డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో నాలుగు ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి చాలామంది అయితే ఈ రోజు నాలుగు ఎకరాల వరకు అయితే పడ్డాయని చెప్తున్నారు. సో రేపటి రోజున మన తెలంగాణలో ఐదు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే అన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే ఒకేసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు దాకా చాలామంది రైతులు అయితే డబ్బులు పొందడం అయితే జరిగిందండి. సో ఎంతవరకు పొందినారంటే దాదాపుగా నలభై ఏడు లక్షల మంది రైతులు అయితే డబ్బులు పొందడం అయితే జరిగిందండి. సో మీ వీళ్ళలో వచ్చేసి మీరు ఎంతవరకు అయితే పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా.